ఇంగ్లాండ్ అనే ప్రదేశంలో ఒక జడ్జి గారు ఉన్నాడు ఉన్నాడు. ఆయనకి ఒక కుమార్తె ఉంది. అల్లారు ముద్దుగా కుమార్తెను పెంచుకుంటున్న ఒక సమయంలో ఒక దినాన ఆయన ఒక మంచి కారు కొనుక్కున్నాడు. ఆ కారు కొనుక్కున్నప్పుడు అతను అతని చిన్న ఆ చిన్న కుమార్తెతో అతను ఏం చెప్పాడంటే, అమ్మా నువ్వు చాలా చిన్నదానివి, ఈ కారు నడిపే వయసు నీకు ఇంకా రాలేదు, నీకు వచ్చినప్పుడు నీకు డ్రైవింగ్ లైసెన్స్ వచ్చినప్పుడు నేనే నీకు ఈ కారు నేర్పించి నీకు అది నడపడానికి నీకు అది ఇస్తాను అని చెప్పారు. అయితే ఈ చిన్న కుమార్తె ఏం చేసిందంటే, తండ్రి ఒకరోజు తన పనిలో ఉంటున్నప్పుడు ఆ కారు కీస్ తీసేసుకొని స్పీడ్గా తండ్రి కారు నడుపుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు ఆవిడ ఆ అమ్మాయి ఈ అది చూసిన తండ్రి ఈ అమ్మాయికి చెప్పాలనుకున్నాడు, అమ్మ అది బ్రేకులు పనిచేయక నేను ఆ కారు అక్కడ వదిలేసి వెళ్ళాను, అక్కడ బయట పెట్టాను, అది చెప్పేలోపే నువ్వు వెళ్ళిపోతున్నావు అని చెప్తామని అతని వెంట ఇద్దరు పోలీసుల్ని పంపించాడు. అయితే అది చూసిన ఆ అమ్మాయి, మా తండ్రికి నా మీద ఇంత కోపం ఏంటి, నన్ను స్వేచ్ఛగా బ్రతకనివ్వడు అని ఇంకా స్పీడ్గా వెళ్తూ ఒక ట్రక్ ఎదురొస్తున్నప్పుడు ఆమె అలా అది బ్రేక్ తొక్కి ఆపాలనుకుంది. అలాంటి టైంలో ఆమె ఆపలేకపోయింది. అప్పుడు అర్థమైంది బ్రేక్స్ ఫెయిల్ అయిపోయాయని. ఒక వెళ్ళి వెళ్ళి ఒక మనిషిని గుద్దేసి ఒక చెట్టుని గుద్ది ఆగిపోయింది. అయితే ఈ అమ్మాయి యాక్సిడెంట్ చేయడం వల్ల నెక్స్ట్ రోజున కోర్టులో నిలబడాల్సిన సమయం వచ్చింది. ఆ కోర్టులో నిలబడినప్పుడు ఎవరో కాదు తీర్పు తీరుస్తుంది, ఈ తండ్రే ఆవిడకి తీర్పు తీరుస్తారు. ఆవిడ కోర్టులో నిలబడినప్పుడు ఆ తండ్రి ఆమెతో చెప్పాడు, నువ్వు ఫస్ట్ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నువ్వు నడిపినందువలన నీకు వంద పౌండ్లు జరిమానా వేస్తున్నామన్నారు. తర్వాత నువ్వు ఒక మనిషిని చంపావు కాబట్టి నీకు పది కొరడా దెబ్బలు కొట్టాలి, నీకు ఆ శిక్షను నీకు వేస్తున్నామని చెప్పారు. అలాగా ఆ శిక్షను విధిస్తే చుట్టుపక్కల ఉన్న వారందరూ ఆ జడ్జి గారిని తిట్టడం మొదలుపెట్టారు. కూతురు అయ్యుండి కనికరం లేకుండా ఆవిడకి శిక్ష వేస్తున్నాడే, అసలు ఏ తండ్రి అయినా ఇలా చేస్తాడా, ఏ తండ్రి అయినా తన కన్న కుమార్తెను శిక్షకి పాత్రుల అంటే శిక్షని వేస్తాడా అని తిట్టుకోవడం స్టార్ట్ చేశారు. అందరూ ఆయన ఆ తీర్పు తీర్చి వెళ్ళిపోయి ఆ జడ్జి గారు వేసుకున్న కోర్టుని తీసేసి మరలా రాబో వస్తున్నప్పుడు ఆ కుమార్తె దగ్గరికి ఈ చుట్టూ ఉన్న జనమంతా వెళ్ళి, ఏమమ్మా ఇప్పుడు నీ దగ్గర జరిమానా కట్టడానికి డబ్బులు ఉన్నాయా, లేకపోతే ఆ శిక్షను నువ్వు అనుభవించడానికి సిద్ధంగా ఉన్నావా అని అంటే, అతను ఆ తండ్రి వచ్చి ఆ జరిమానా కట్టి అలానే తన శిక్షను కూడా కొరడా దెబ్బలు కొట్టండి అని ఆయన ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ కొట్టే వ్యక్తి ఈ జడ్జి గారిని కొట్ట జడ్జి గారి కూతుర్ని హింసించలేక కొట్టలేక తన కళ్ళు మూసుకొని పది కొరడా దెబ్బలు కొట్టాడు. ఆయన కళ్ళు తెరిచి చూసేలోపు ఆ కొరడా దెబ్బలు వాళ్ళ కూతురుకి తగలలేదు, కానీ జడ్జి గారు అవి తీసుకున్నాడు. ఇక్కడ ఈ కథలో మనం చూసుకున్నట్లయితే ఆయన ఆ జడ్జి గారు ఏం చెప్పాడంటే తమ తన కూతురికి, ధర్మం నిన్ను శిక్షించమని చెప్పింది కాబట్టి నిన్ను నీ శిక్షను నేను తీసుకున్నాను, కానీ తండ్రి ప్రేమ మాత్రం నిన్ను రక్షించమని చెప్పింది కాబట్టి నేను ఆ శిక్షను అనుభవించాను. మన జీవితాల్లో కూడా ఇదే తండ్రి చేశాడు. ధర్మాన్ని బట్టి, ధర్మశాస్త్రాన్ని బట్టి మనం శిక్షకు పాత్రలం. ఆ శిక్ష మన మీద వేయకుండా యేసుప్రభు అంగీకరించాడు. ప్రేమను బట్టి ఆయన మనల్ని రక్షించాడు. ఈ రెండు విషయాలే ఆయన మరణాన్ని అనుభవించడానికి కారణమయ్యాయి. ఈ